Hi hello welcome back to my channel. So Ugadi అందరు మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను నా ఉగాదిని ఎలా చేసుకున్నానో మీకు కూడా చూపిస్తాను. ఈరోజు నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట. సో మా బావకు డ్యూటీ ఉండింది, నైటే డ్యూటీకి వెళ్ళిపోయినాడు. ఇంకా నేనైతే కొంచెం ఫీల్ అయ్యాను, ఒక్కదాన్నే చేసుకోవాలా అని చెప్పి. ఇంకా ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇట్లానే అవుతూ ఉంటుంది. అవన్నీ ఏమి ఎక్కువ ఆలోచించకుండా ఇంకా ఈరోజు పండగ చేసేసుకుందాంలే అని చెప్పేసి స్టార్ట్ చేశాను.
ఇంకా మార్నింగ్
లేచి ఫస్ట్ స్నానం చేసేసి వచ్చి మొత్తం ఫుడ్ చేద్దాంలే ఫస్ట్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఫస్ట్ పూజ రూమ్ క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి పూజ రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెం క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ప్రసాదం చేయడం కూడా లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా రెండు ప్యారలల్గా చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఫస్ట్ అయితే కందిపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేద్దామని చెప్పేసి వాటర్ వేసి నానబెట్టేసి వచ్చాను. ఇంకా గుమ్మానికి ఆలోపు ఇట్లా మామిడాకులు అన్నీ కట్టేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే మెయిన్ డోర్కి అయితే కట్టేశాను. అవైతే కొంచెం పెద్ద పెద్ద కొమ్మల్లాగా కట్టేశాను అనమాట, మెయిన్ డోర్కి కొంచెం మంచిగా కనిపిస్తాయని చెప్పేసి. ఇక్కడ పూజ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది, ఇక్కడ కట్టడానికి కూడా ఏమి ఉండవు అని చెప్పేసి చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, సో అవి అలా నైట్ మా పావ అలా చేసి ఇచ్చాడు. సో అది కట్టేశాను. పూజ రూమ్ అయితే క్లీన్ చేసేసుకుందాం అని చెప్పేసి మొత్తం పూజ రూమ్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నాకు అర్థం కాలేదనమాట, ఫస్ట్ ప్రసాదం చేద్దామా పూజ రూమ్ క్లీన్ చేసుకుందామా అని చెప్పేసి. ఏదైతే అదైందిలే, ప్రసాదం చేయడానికి ఇట్లా కందిపప్పు కొంచెం నానాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అది అలా పెట్టేసి వచ్చి ఇంకా పూజ రూమ్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా కుక్కర్లో అయితే కందిపప్పు పెట్టేద్దాంలే, మళ్ళీ ఇంకా అన్ని చేస్తూ ఉంటే లేట్ అవుతుంది, ఎలాగో హాఫ్ అన్ అవర్ పైన అయిందని చెప్పేసి వన్ కప్ కందిపప్పుకి వన్ కప్ వాటర్ అయితే సరిపోతాయి, ఎలాగో హాఫ్ అన్ అవర్ నానిపోయినాయి కాబట్టి ఇంకా ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేశాను అనమాట. ఇంకా ఆలోపు గోధుమ పిండి కూడా కలిపేసుకుందాం అని చెప్పి ఇది కూడా స్టార్ట్ చేశాను.
నేను భక్షాలకైతే
ఈ తెల్ల గోధుమ పిండి యూజ్ చేస్తాను, చాలా మంది మైదా ఇంకా వేరే గోధుమ పిండి యూజ్ చేస్తారు. ఇది తెల్ల గోధుమ పిండి అని బయట అడిగితే ఇస్తారనమాట. మా సైడ్ అయితే ఇదే యూజ్ చేస్తాం భక్షాలకి. నార్మల్గా చపాతి పిండిలా కాకుండా ఇంకా కొంచెం లూజ్గా కలుపుకోవాలి, అప్పుడే భక్షాలు చేయడానికి బాగా వస్తుంది. సో అది కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అది కూడా నానాలి కదా అని చెప్పి దాన్ని పక్కన పెట్టేశాను.
సార్ అయితే మామిడికాయలు వచ్చింటాయి కాబట్టి మామిడికాయ పులిహోర చేద్దామనేసి అనుకున్నాను అనమాట. మంచిగా మామిడికాయ పులిహోర కూడా చేద్దామని ప్రాసెస్ స్టార్ట్ చేశాను. నార్మల్గా మామిడికాయ ఉంటుంది కదా, సో దాన్ని తురుముకొని ఇంకా నిమ్మకాయ ప్లేస్లో మామిడికాయ అయితే చేశాను అనమాట. అన్నీ మంచిగానే వచ్చినాయి కానీ ఇక్కడ ఏమైందంటే మామిడికాయ అనేది పుల్లగా లేదు, సో కొంచెం స్వీట్గా ఉండింది. అవన్నీ మనం టేస్ట్ చేయకూడదు కదా ప్రసాదాలు అని చెప్పేసి ఇంకా అలాగే కలిపేశాను. మామిడికాయ తీయగా ఉన్న పులిహోర బాగానే వచ్చింది. ఆ లోపు కుక్కర్లో కందిపప్పు కూడా ఉడికిపోయింది అనమాట. దీన్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా లైట్గా ఉడికిచ్చిస్తే సరిపోతుంది. కొన్ని వాటర్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసేసుకొని ఇంకా అందులో బెల్లం కూడా యాడ్ చేసుకుందాం అని చెప్పేసి బెల్లం ఎక్కువ దంచకుండా మెత్తగా ఉండింది అనమాట బెల్లం. సో నీట్గా కట్ చేశాను. వన్ కప్కి వన్ కప్ బెల్లం అయితే సరిపోతుంది. ఎక్కువ సేపు స్టవ్ మీద ఉంచకుండా ఓన్లీ కొద్దిసేపు బెల్లం కరిగేంతసేపు మాత్రమే పెట్టేశాను. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దాన్ని ఇంకా పక్కన పెట్టేసాను అనమాట.
పెట్టేశాను.
కూల్ అయిన తర్వాత మిక్సీలో వేద్దామని చెప్పేసి ఆ లోపు ఇంకా ఉగాది పచ్చడి చేద్దామని ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఉగాది పచ్చడిలో చాలా రకాల చేసుకుంటూ ఉంటారు. నాకెందుకు ఇట్లా సింపుల్గానే ఇష్టం ఉంటుంది. సో ఇట్లనే సింపుల్గా చేసేసాను. కొంచెం చింతపండు రసం వేసేసి అందులోనే వేపపూత, ఇంకా ఉప్పు, కొంచెం బెల్లం, ఆ తర్వాత మిరియాల పొడి, ఇంకా లాస్ట్లో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను అనమాట. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. ఈసారి చాలా బాగా వచ్చింది ఉగాది పచ్చడి కూడా. ఇంకా అది రెడీ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసి ఇవి కూడా ఆలోపు చల్లారిపోయినాయి. ఇంకా వీటన్నిటిని మిక్సీలో వేసేసుకొని పూర్ణం చేసేసుకున్నాను అనమాట. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం నీట్గా కలుపుకున్నాను. నేనైతే భక్ష్యాలు చేయడం అయితే నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట. అంటే చిన్నప్పటి నుంచి చూసేదాన్ని, కొంచెం కొంచెం హెల్ప్ చేసేదాన్ని, కానీ మొత్తం అన్ని ఫస్ట్ నుంచి అన్ని స్టెప్స్ నేనైతే ఎప్పుడు చేయలేదు. సో ఈసారి చేశాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఫస్ట్ టైం చేసిన చాలా హ్యాపీగా అనిపించింది నాకు, ఇంత మంచిగా వచ్చినాయని చెప్పేసి. గోధుమ పిండి లూజ్గా ఉంటుంది కాబట్టి కొంచెం దాన్ని అలా ప్రెస్ చేసుకొని దాని మధ్యలో పూర్ణం పెట్టేసి డైరెక్ట్గా అట్లనే పెన్నం మీద అయితే ఒత్తేయచ్చు అనమాట. అది కష్టం కాదు, కానీ నాకు ఫస్ట్ టైం కాబట్టి ఎందుకులే అంత రిస్క్ చేయడం అని చెప్పేసి ఇట్లా పేపర్కి ఆయిల్ రాసేసుకొని మొత్తం దాని మీదనే ఒత్తేసుకున్నాను స్లోగా. ఇలాగైతే చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా. సో అది నేను ట్రై చేయలేదులేండి, ఇలా చేసినందుకు నాకు మంచిగా అనిపించినాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి. సార్లు బాగా వచ్చినాయని చెప్తున్నానని చెప్పేసి ఎక్కువ ఏం అనుకోవద్దండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా.
వచ్చినాయి.
ఫస్ట్ టైం చేసినప్పుడు ఏదైనా మంచిగా వచ్చింది అనుకోండి, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అది కూడా ఫెస్టివల్ రోజు వస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అట్లా
ఇలా కొన్ని పక్షాలే చేశాను, చూసారు కదా, కొంచెమే పూర్ణం చేశాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేసినందుకు ఎక్కువ చేసి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కొన్ని చేసేసాను. ఇంకా పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసి పెట్టలేదన్నమాట, ఓన్లీ క్లీన్ చేసేసి బొట్టు పెట్టేసి అన్నీ అక్కడ పెట్టేసి వచ్చాను. మళ్ళీ ఫుడ్కి లేట్ అయిపోతుంది, ప్రసాదాలు లేట్ అయిపోతాయి అని చెప్పేసి ఫాస్ట్గా అవి ఫస్ట్ అయితే ఫినిష్ చేసుకొని వచ్చేసాను.
ను
ప్రసాదం అన్నీ రెడీ అయిపోయినాయి కదా అని చెప్పి వచ్చి ఇంకా పూలన్నీ పెట్టేశాను అనమాట. మొత్తం కొంచెం లైట్గా డెకరేషన్ చేసుకున్నాను. ఉగాది పచ్చడి మెయిన్గా ఉండాలి కాబట్టి ఇట్లా మంచిగా ఆకులు ఉంటే సో ఆకులలో పెట్టేసి మధ్యలో పెట్టేశాను అనమాట. బాగా చూడ్డానికి మంచి లుక్ వస్తుంది అని చెప్పేసి మొత్తానికైతే మొత్తం అన్ని ఫ్లవర్స్ ఇంకా ఏది మిస్ చేయకుండా అన్ని పెట్టేసుకున్నాను. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని మరీ పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఏదైనా మిస్ అయితే బాగుండదు కదా, అది ఫెస్టివల్ రోజు అస్సలు బాగోదని చెప్పేసి అన్ని పెట్టేసుకున్నాను. కానీ నేను టెంకాయ మర్చిపోయినాను కొట్టడం, అసలు ఎలా మర్చిపోయినాను రా అని చెప్పేసి అన్నీ పెట్టేసిన తర్వాత నాకు ఒకసారి అన్నీ గుర్తు తెచ్చుకున్నాను అనమాట, ఏదైనా మర్చిపోయినానా అని చెప్పేసి. ఇంకా టెంకాయ మర్చిపోయినా అని చెప్పేసి వెళ్ళి ఫాస్ట్గా తెచ్చేసుకున్నాను.
ముందు
రోజు అన్నీ తీసుకున్నాను కానీ అది దేవుడి గదిలో పెట్టడం మర్చిపోయాను అనమాట. సో వెళ్ళి తీసుకొని వచ్చాను కిచెన్లో నుండి. ఈ కొబ్బరికాయ చాలా గట్టిగా ఉండింది అనమాట, అస్సలు పగలలేదు. ఇంకా దంచేది ఉంటుంది కదా, సో అది తీసుకొని వచ్చి పగలగొట్టాను అనమాట. మంచిగా పగిలింది. ఇంకా ఇంకా టెంకాయ కొట్టేసాం కదా, ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేదే ఉంటుంది. సో మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసాను. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో తీసేసుకొని మా బావకు పెట్టాను, నువ్వు రాలేదు కదా కొంచెం దండం పెట్టుకో అని చెప్పేసి.
సి
అనిపించింది మా బావ కూడా ఉండింటే బాగుండేది, ఒక్కదాన్నే చేసుకున్నాను అని కొంచెం ఫీలింగ్ ఉండింది అనమాట.
కానీ పర్లేదు, అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంటుంది అని చెప్పేసి ఓకే ఓకే అనుకుంటూ ఉంటాను. మోస్ట్లీ అంతేలేండి, అంతకుమించి ఏం చేయలేం కదా. ఇంకా నేను అంతా పూజ చేసుకొని అన్నీ చేసుకునేసరికి మార్నింగ్ టిఫిన్ టైం అయిపోయి మధ్యాహ్నం లంచ్ టైం కూడా వచ్చేసింది. సో లంచ్లోకి అయితే నేను నేను చేసుకున్నాను కదా భక్షాలు పులిహోర, ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఎక్కువ స్పెషల్స్ ఏం చేసుకోలేదు, జస్ట్ ఇవి ఒక్కటే చేసేసుకున్నాను. ఇవి రెండు సరిపోయినాయి నాకు.
కు
మామిడికాయ స్వీట్గా ఉందని చెప్పాను కదా, సో కొంచెం మిగిలింటే అది కూడా తినేసాను అనమాట, స్వీట్గా బాగుంది అని చెప్పేసి.
ఇంకా
మా బావ సడన్గా చెప్పాడనమాట, ఇంటికి వస్తున్నా గుడికి వెళ్దాం రెడీ అవ్వు అని చెప్పేసి. నేను ఎంతో హ్యాపీగా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాను. మా బావ వచ్చేసరికి కూడా రెడీ అవ్వలేదు లేండి, వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇద్దరం అయితే టెంపుల్కి వెళ్ళిపోయినాము.
మా ఇంటికి
ఈ టెంపుల్ కొంచెం దగ్గరలో ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ శివాలయం ఉంటుంది, ఇంకా అయ్యప్ప స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి మూడు కలిసి ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో అందుకే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం కూడా ఇస్తూ ఉంటే వెళ్ళి తెచ్చుకొని అక్కడే ఒక ఒక టెన్ మినిట్స్ అట్లా కూర్చొని హ్యాపీగా అట్లా చూస్తూ ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఈవినింగ్ అయితే ఏ గుడైనా ఈవినింగ్ మంచిగా అనిపిస్తుంది కదా. సో పండగ రోజు కాబట్టి ఇంకా ఎక్కువ ఉండే హ్యాపీగా ఉండింది. నా ఫేస్ చూసారా, ఇందాక వీడియో దాంట్లోకి ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ ఉంది కదా, ఎందుకంటే ఒక్కదాన్ని ఉన్న ఫీలింగ్ ఇద్దరు ఉండే ఫీలింగ్ వేరే అనిపిస్తుంది కదా. మొత్తానికైతే నేను హ్యాపీ. ఇంకా మా బావ చెప్పాడు అనమాట, నువ్వు భక్షాలు చేసావు కదా దానికోసమే తినడానికి వచ్చానని చెప్పేసి. తనతో కొంతసేపు ఆడుకున్నాను ఇవ్వకుండా, లాస్ట్లో ఇచ్చానులేండి. సో అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయినాము. సో మా ఉగాది అయితే ఇలా జరిగింది హ్యాపీగా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.